ఒక్కొక్కసారి పిల్లలు వదిలిపెట్టి దేశంగా దేశానికి మూడు నెలలు ఆరు నెలలు ఆ నార్త్ ఈస్ట్ సైడ్ స్టేట్స్కి ఇటు పోతాడు నాకు నా నియోజకవర్గంలో కూడా చల్లూరు మల్లారెడ్డి పల్లె దేశాయి పల్లె లాంటి గ్రామాలలో కాణిపతి లాంటి గ్రామాలలో బుడిగి జంగాలతో నాకు ఇరవై రెండు సంవత్సరాలుగా అనుబంధం ఉంది రెండవది తెలంగాణ ఉద్యమంలో మీతో పరిచయం ఉంది మొట్టమొదటి ఆర్థిక మంత్రి అయినాడు ఈ వర్గాలకు ఏమైనా చేయాలని చెప్పి మళ్ళాంటి వర్గాలు ఏవైతున్నాయో అలాంటి వాళ్ళతో నలభై యాభై రోజుల పాటు సమావేశాలు పెట్టి కుల సర్టిఫికేట్ కూడా దిక్కు లేకుండే కుల సర్టిఫికేట్లు దిక్కు లేకుండే రేషన్ కార్డు దిక్కు లేకుండే అసలు మన వివరము మనం ఏ కులము కాలేజీ పోతే స్కూల్లో పోతే జేం చేయాలంటే అంత దారుణమైన పరిస్థితుల కులాలు కూడా ఉండేవి ముప్పై నలభై కులాలకైతే ఎంఆర్ఓ అంటోడు కుల సర్టిఫికెట్లు ఇవ్వబోతుండే అట్లాంటి వాళ్ళకి నలభై యాభై రోజుల పాటు నేనే అప్పుడు మీటింగ్ పెట్టి ఈ నూరు లేని నోరు లేని జీవులు వీళ్ళు వీళ్ళకి పెద్ద పెద్ద పెద్దల పరిచయం లేదు వీళ్ళు పోయి ఏ కులని చెప్పుకోవాలో తోయదు పోయి చెప్పుకుంటే కూడా వాడు ఎవడు మనకు మర్యాద ఇచ్చేయలేదు పని చేసి పెట్టారు వెళ్ళిపోయి వెళ్ళిపోవాలనే బాపతులు కాబట్టి అప్పుడు మనం కొంత చేయడం వల్లనే కొన్ని పనులు మనకు అయినాయి రేషన్ కార్డులు వచ్చినాయి పిల్లలకు రెసిడెన్సే స్కూల్ వచ్చినాయి రెసిడెన్సే స్కూళ్ళల్లో ఇంట్రెన్స్ లేకుండానే ఈ పిల్లలకు అడ్మిషన్ ఇచ్చినాం అంత అవసరం అట్లా కొన్ని చేయగలం ఇక తదుపరి నాకు ఆర్థిక మంత్రి ఉన్నప్పుడు యాభై యాభై వేల రూపాయలు బ్యాంకుతో సంబంధం లేకుండా నేరుగా కొంతమందికి ఇప్పించగలను ఫ్రీ మళ్ళా మళ్ళీ వాపస్ కట్టకుండా లక్ష రూపాయలు అయితే ఎనభై వేలు ఫ్రీ ఇరవై వేలు రూపాయలు మాత్రమే మనం మార్జిన్ మనీ కట్టే సిస్టంలో ఇట్లా పది లక్షల వరకు కొన్ని చేసాం కానీ ఆయన మన సంపూర్ణంగా చేసుకునేవాడు కాబట్టి మన పూర్తిగా చేసుకునేవాడు కాదు కేసీఆర్ గారు ఉన్నంత చేసుకోలేదు ఇవాళ ఉప్పలు కానీ నాచారం కానీ ఇవాళ ఈ బస్సు కానీ వినాయక నగర్ కానీ మల్కాగిరి కానీ నేనేమంటున్నా అంటే సూర్యరావు నేను నేనేమంటున్నా నాకు తెలిసి పుల్ వేసిన వంటిగా పోదు ఆరు నూరైనా కంఠాలు తెగిపడ్డా మాట తప్పను అవసరమైన తల నరుక్కుంటాను అంటున్నా వాళ్ళు చేయరు కానీ వీళ్ళు చేస్తారు ఈ పని అంటే అట్లాంటి కమిట్మెంట్ ఉంటుంది కులం కాబట్టి ఈ మొత్తం పార్లమెంట్ కింద ఎక్కడెక్కడ బస్తీలు లేవు ఆ బస్తీల నాయకులందరితోటి ఒక్కసారి ఒక మీటింగ్ పెట్టి సూర్యరావు దేవుడు కుమార్ బాబు ఒక మీటింగ్ పెట్టింది మీటింగ్ పెట్టితే గణేష్ మాట్లాడుకుందాం మనం మీరు మద్దతు ఇస్తుంది కానీ నాకంటే తెలిసినప్పుడు మీకు ఎవరు ఎవరుండరే పిలితే పలిక నేనే అంత సంబంధం నాతోటేనాయి నా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సంబంధం లేదు నా బిఆర్ఎస్ పార్టీతో సంబంధం లేదు వాళ్ళు ఎక్కడుంటారు కూడా దేవుడు కనీసం నేనైనా పిలి పిలికితే పలికితే పలికే నాయకుని కాబట్టి దయచేసి నేను మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా శ్రమ అనుకోకుండా ఒక్కరోజు మీకోసం గిన్నె చేస్తుంటే బయట కొట్లాడుతూ ఉంటా మీరు ఒక్కరోజు అనుకొని ఒక్క ఓటు పోకుండా మనం మనం వేసుకోవాలని చెప్పి కోరుతున్నాం ఇక నా సర్వీస్ గురించి అంటావా నేను మొన్న కరోనా మంత్రిగా పనిచేశాను ఎవరైనా బయటికి వెళ్ళిండా మంత్రులు బయటికి వెళ్ళిండా ముఖ్యమంత్రి బయటికి వెళ్ళిండ్రా దేశంలో ఎవరైనా బయటికి వెళ్ళిండ్రా నేను ఒక్కనే పేదోళ్ళు బతికించగలని భయానికే చచ్చిపోతున్నారు వీళ్ళు కరోనా వచ్చినా భయానిక చచ్చిపోతున్నారు అని చెప్పి ధైర్యం చెప్పి పేషెంట్ల మధ్య తిరిగి అనేక వేల మంది కాపాడినటువంటి వ్యక్తి నేను అందుకని నా గురించి సంపూర్ణమైన అవగాహన అధికారం లేకుండా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బరిగించి కొట్టడే శక్తి ఎట్లా ఉంటుందో మీరు ఆర్థిక మంత్రి అయితే మన పిల్లలు చదివే గవర్నమెంట్ స్కూళ్ళలో మన పిల్లలు చదివే గవర్నమెంట్ హాస్టళ్లలో అంతకుముందు కటోలతో అన్నం కొడిచిపెట్టేది రాళ్ళు ఏరుకుంటా పురుగులు ఏరుకుంటా తిన్న దౌర్భాగ్య పరిస్థితులు ఆ ఉడికొని అన్నం తీసుకుపోయి పడితే పందరపోయింది తప్ప మనుషులు తినలే అట్లాంటి స్కూళ్ళల్లో అట్లాంటి హాస్టళ్లలో నేను వచ్చినాక ఇదే సూర్యరావు ఏం చేద్దాం మనం ఏం చేద్దాం అని చెప్తే ఎదురు చేయాలంటే మనం పడ్డ దుఃఖం అనుభవించిన బాధ వాళ్ళు అనుభవించద్దని చెప్పి బీపీటీ బియ్యం బీపీటీ సన్న బియ్యం కడపరిడ తినేటువంటి జీవం ఇచ్చింది నేనే అప్పుడు కడప కఠోరతో కొలిసి పెట్టే స్థాయి నుంచి కడప తినేదానికి అది కూడా ముక్కిపోయిన బియ్యం జాగాలో బీపీటీ బియ్యం అన్నం పెట్టింది నేనే శ్రీనివాస్ వచ్చాను అప్పుడు అందుకని అంటే అధికారం అనేది పదం అనేది అలంకారం కోసం రాదు డాబు దర్పం కోసం రాదు వస్తే పేదల కన్నీళ్లకు పేదల కష్టాలకు పరిష్కారం చూపేటువంటి భావన ఉండాలి అది లేకపోతే వ్యర్థం వీళ్ళెవ్వరికి మనం మన బతుకులు తెలియ మన బతి తెలివై మనం ఎవరో బుడో వాళ్ళకు ఎవడైనా బుడియా అంటే అంటాడు గట్టాడు వాళ్ళు కాబట్టి మన మనం బుడి రంగాలకు మనం ఇచ్చినామే ఆత్మగౌరవ జాగా వచ్చినా డెబ్బై ఎనిమిది కులాలకు కులం నుండి కూడా డెబ్బై ఎనిమిది కులాలకు ఒక కులాన్ని కూడా మర్చిపోకుండా డెబ్బై ఎనిమిది కులాలకు ఇక్కడ ఒక అడ్డ ఉండాలి మా వాళ్ళకు ఎక్కడో కరెంట్ నుంచి వస్తే వరంగల్ నుంచి వస్తే ఇక్కడ చదువుకోవాలంటే వాళ్ళకు ఒక అడ్డ చేయకుండా పోయింది పెద్దవాళ్ళకు వెలమ హాస్టలు రెడ్డి హాస్టల్ వైశ్య హాస్టల్ ఇట్లా వాళ్ళకుంటే వాళ్ళ పిల్లలు అక్కడ చదువుకుంటారు వాళ్ళ వస్తే అక్కడ అడ్డ లెక్క వాళ్ళకి పనికి వస్తుంది కానీ వీళ్ళకి లేదని చెప్పి కుల సంఘాల భవనాల కోసం పెట్టలేదు వాస్తవం చెప్పాలంటే ఇక్కడ ఒక అడ్డా ఉండాలి పేద పిల్లలు చదువుకునేటువంటి సరస్వతి నిలయం ఉండాలి అని చెప్పి అన్ని కులాలకు డెబ్బై కులాలకు కొంతమందికి ఏమో హైటెక్ సిటీ దగ్గర ఇప్పించిన కొంతమందికి ఉప్పై బగాయితీలు ఇప్పించిన కొంతమందికి ఏమో అటు హైతున్నాకి ఇప్పించినా చాలా మందికి అప్పుడు అది కూడా నేను ప్లాన్ చేసింది నేనే కాబట్టి నేను రేపు మళ్ళా రేపు మళ్ళీ నన్ను ఆశీర్వదిస్తే నాకు ఎవ్వరి పైరే ఎక్కలేదు నేను చక్కగా మోడీ గారి దగ్గర పోయి ఈ పని చేయమని చెప్పేసి సత్తా ఉందా లేదని చెప్పండి కాబట్టి మీరు బాగా తెలియకలూ దేశాలు తిరిగి తిరిగి మస్తు తిరిగి ఉంటుంది ఉంటది కాబట్టి నేను మీరు చెప్పాలి అక్కడ నరసింహ ఒక్క ఓటు పోదు ఒక్క ఓటు పోదు ఇస్తారు వాళ్ళు ఈ పూటకు వచ్చి వెయ్యి రూపాయలు చేతిలో పెడతారు ఈ వచ్చి ఎమ్మెల్యే వాడు దండం పెట్టకుండా అత్తడు బస్సుకి మంచిగతే తాగబోయిస్తాడు తాగబోతే తాగాలి తినబడితే తినాలి పైసలు తీసుకోవాలి మన ధర్మం అని నిర్వర్తించాలి వాళ్ళు ప్రమాణం చేయాలని చెప్తారు ప్రమాణం చేయాలి వాడి మీద ప్రమాణం చేయాలి వాడి మీద ప్రమాణం చేయాలి పోతే వాడు పోతాడు కాబట్టి మీరు జాగ్రత్తగా వచ్చింది ఇప్పుడే అంటాడు నీ హుజరాబాద్కి వచ్చినా నువ్వు వచ్చినా అని చంద్రవాడు అంటే ఇరవై ఏళ్ళు అక్కడ పనిచేసింది నన్ను ఉడగొట్టాలని నా ముఖం అసెంబ్లీలో కనబడద్ది ఎంత చేసిందో ఆయన చూసి మామూలు చివరికి నాకు ఇంకా ఆరు వేల రూపాయలు రాలేదు ఇస్తేనే ఓటెత్తా అని చెప్పి దాన్ని పెట్టి నాకు పదివేల రూపాయలు చెప్పు రాలేదు ఇంకా ఇస్తేనే ఓటెత్తామని చెప్పింది అయితే పదిహేను లక్షల రూపాయలు దళిత ఇచ్చిండు మా దగ్గర ఇచ్చిండి మీ దగ్గర మీద ఇచ్చిండు చేసినా కూడా ఏమైందో మీరు చూసారు కాబట్టి ఇవాళ రేపు ఈ వెయ్యి రూపాయలు ఐదు వందల రూపాయలు చాలా చిన్నవి మనం మనం కూడా ఇవాళ సంపాదిస్తున్నాం మనం కూడా ఒక రోజుకు రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు సంపాదించే స్థాయికి ఎదిగినాం కాబట్టి పిచ్చి వాడు వాడు వెయ్యి రూపాయల కోసము వాడిని దానికోసం పొడపో అని అనాలి తప్ప కూడా రాలేదు మనం అందుకని దయచేసి మీరందరూ ఒక పెద్ద మీటింగ్ పెట్టి పెద్ద అంటే అన్ని ఒక్కటి కూడా మిస్ కాకుండా పెట్టి అక్కడనే ఒక పుల్ వేసుకొని పదమూడో తారీఖు గొప్పగా ఓట్లు గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాం భారత్ మాతాకి భారత్ మాతాకి కమలెంపు గుర్తు